అండి, welcome to Ashlyn Sheena YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే మేము ఈరోజు Gate way of India అదేవిధంగా తాజ్ హోటల్కి చూద్దామని ఇంక రెడీ అయ్యామన్నమాట. ఇంక మేము రెడీ అవ్వగానే ఫుల్ వానలు, ఏందిరా నాయనా ఇంత వానలు పడుతుంది ఎలా వెళ్ళి అక్కడ చూసేది అనుకున్నాం. సరే ప్రేయర్ చేసుకుని వెళ్ళాం, దేవుడు అన్నీ మంచిగా చేస్తాడు అని చెప్పి ప్రేయర్ చేసుకున్నాం. ఇంకా అక్కడికి వెళ్ళగానే చుట్టూ చూసేప్పుడు అసలు ఒక్క చుక్క వాన కూడా పడలేదనమాట. పాప ఉంది కదా అందుకోసమే. ఇంకా అక్కడికి వెళ్ళగానే Gate way of India ఇవన్నీ ఉన్నాయన్నమాట. దగ్గరే మా బోట్ నుంచి మేము దిగగానే మా ఏరియా నుంచి చాలా దగ్గరే అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళగానే చాలా బాగుంది. చిన్నప్పుడు బుక్స్లో చూస్తుంటాం కదా మనం Gate way of India అనేసి, తాజ్ హోటల్ అని వినుంటాం అంతే. ఇంకా డైరెక్ట్గా చూడగానే ఓ బాగుంది అనిపించింది. ఇంకా మన పాప కూడా అక్కడ బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నింది అనమాట. ఫుల్ జనాలు ఉన్నారు కదా, ఇంకా బాగా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నింది. ఇంకా దాని తర్వాత మెరైన్ డ్రైవ్కి వెళ్ళామన్నమాట. మెరైన్ డ్రైవ్ ఎంత బాగుందంటే ఫ్రెష్ ఎయిర్ అండి, సముద్రం పక్కన చాలా మంచి ఫ్రెష్ ఎయిర్, జనాలందరూ అక్కడ వాకింగ్ చేసుకుంటే చాలా బాగుంది. ఇంకా మన పాప కూడా చల్లగాలి తగిలేసరికి ఇంక హ్యాపీగా ఎంజాయ్ చేస్తానండి. ఇంకా పాపకు టైం అయిందని ఇంకా అక్కడే పాపకు ఫుడ్ కూడా పెట్టేసామన్నమాట. ఇంకా మంచిగా చాలా బాగా అనిపించింది ఆ రోజు డేలో మొత్తం. ఎటువంటి ఇబ్బందులు లేవు, ఏమి పాప ఏడవలేదు, ఇబ్బంది పెట్టలేదు, చాలా బాగుంది. రకరకాల ఫొటోస్ తీసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you all.